హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికి కూడా బటర్ క్రీము అందరికీ తెలిసే ఉంటుంది కదా ఫ్రెండ్స్. మీరు అందరూ కూడా టేస్ట్ చేసే ఉంటారు. మనకి బేకరీస్లో ఏంటంటే బన్స్ మీద జామ్ అప్లై చేసేసి బన్స్ మనకి దొరుకుతుంటాయి బేకరీస్లో. ఇట్లాగే బటర్ క్రీమ్ అప్లై చేసి కూడా ఉంటాయి. ఈరోజు నేను ఆ బటర్ క్రీమ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది సింపుల్ వేలో మన హోమ్లో ఎలా చేసుకోవచ్చు అనేది చూపిస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా అంటే చాలా సింపుల్ వేగా చూపిస్తాను. దానికోసం నేను అమూల్ బటర్ అనేది తీసుకున్నాను. ఇలా తీసుకున్నాను అనమాట. సింపుల్గా మనకి ఏది కావాలంటే అది వాడుకోవచ్చు అన్నట్టు తీసుకున్నాను నేను. ఒకటి ఓపెన్ చేశాను, ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇలా బటర్ తీసుకున్నాను. ఈ బటర్ క్రీమ్ ఎలా చేయాలి ఏంటి అనేది ఇప్పుడు నేను చూపిస్తాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మన కేక్స్ మీద కూడా ఈ క్రీమే అండి అప్లై చేసేది. కూల్ కేక్లు విప్పింగ్ క్రీమ్ వాడతారు. మన నార్మల్ కేక్స్లో ఏంటంటే మనకి ఇలానే వాడతారు, ఈ క్రీమే వాడతారు. నేను మనకి దీనికోసం కావాల్సింది రెండే రెండు ఐటమ్స్. ఒకటి ఈ బటర్ ఒకటి కావాలి, ఇంకోటి ఏంటంటే షుగరు. నేను షుగర్ టూ స్పూన్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ బటర్ని ఆ షుగర్లో వేసి మిక్స్ చేయాలన్నమాట. నేను బటర్ అనేది ఇందులో వేసేసాను. ఇప్పుడు ఏంటంటే మనం ఈ బటర్ని నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఆ షుగర్ అనేది ఇందులోకి మొత్తం కూడా మిక్స్ అయిపోయి షుగర్ అంతా కూడా కరిగిపోయేలాగా మనం మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి. నేను మిక్స్ చేసుకొని చూపిస్తాను. ఇదిగోండి, మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఇలా వచ్చిందనమాట. మీరు బన్స్లో తినాలి అనుకుంటే డైరెక్ట్గా ఇలానే అప్లై చేసేసుకోవచ్చు. బన్స్ మీద అప్లై చేసుకుని ఇలానే డైరెక్ట్గా తినేసేయచ్చు. నేనైతే ఏంటంటే బ్రెడ్ మీద అప్లై చేస్తున్నాను కాబట్టి నేనైతే ఎలా అప్లై చేస్తాను అనేది మీకు ఇప్పుడు నేను ఎలా పెట్టుకోవాలి ఏంటి బ్రెడ్ మీద అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. మీరు ఇలాగా చేసుకుని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. వన్ మంత్ దాకా ఉంటుంది. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఇలాగా మొత్తం కూడా బ్రెడ్కి మొత్తం కూడా ఇట్లా అప్లై చేసుకోవాలి. నేను మొత్తం అప్లై చేసుకొని చూపిస్తాను. ఇలా నేను టూ బ్రెడ్స్కి అప్లై చేశాను. ఇలా అప్లై చేసిన తర్వాత ఒకదాని మీద ఒకటి ఇలాగా, అంటే ఒక సైడే నేను అప్లై చేశాను. మీకు కావాలంటే టూ సైడ్స్ అయినా అప్లై చేసుకోవచ్చు. ఇలా అప్లై చేసిన తర్వాత మీరు బన్స్ అయితే మాత్రం డైరెక్ట్గా అప్లై చేసుకుని అలాగే తినచ్చు. నేను బ్రెడ్ మీద అప్లై చేశాను కాబట్టి నేను ఈ బ్రెడ్ని బటర్ వేసి టూ వైప్స్ కూడా ఫ్రై చేసుకుంటాను కొంచెం. నేను ఇప్పుడు పెనం పెట్టేశాను. ఇప్పుడు దీని మీద లైట్గా బటర్ అనేది అప్లై చేస్తున్నా. ఇప్పుడు దీనిపైన బ్రెడ్ పెట్టేస్తున్నాను. ఒకసారి మంచిగా ఒకవైపు అంతా కూడా ఫ్రై అయింది. ఇప్పుడు నెక్స్ట్ వేరే వైపు తిప్పుకున్నాను. ఇంతే ఫ్రెండ్స్, సింపుల్గా ఇలా రోస్ట్ చేసుకొని టేస్ట్ చేయడమే చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ సమ్మర్ హాలిడేస్కి పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీస్ చేసి పెడితే వాళ్ళు హ్యాపీ, మనము హ్యాపీ అనమాట. Okay, bye friends, have a nice day.